Tollywood superstar Mahesh Babu ప్రస్తుతం ఫుల్ బిజీగా కనిపిస్తున్నాడు. ఒకవైపు కుటుంబంతో, మరోవైపు సినిమాలు, బిజినెస్లు, కమర్షియల్ యాడ్లతో తీరిక సమయం లేకుండా గడిపేస్తున్నాడు. ఈ ఏడాది గుంటూరు కారం సినిమాతో అలరించిన మహేష్ ప్రస్తుతం దర్శకధీరుడు రాజమౌళి పాన్ వరల్డ్ స్థాయిలో తెరకెక్కిస్తున్న ఓ సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. ఇప్పటికే ఈ సినిమా స్క్రిప్ట్ పని పూర్తయిందని దర్శకుడు రాజమౌళి ప్రకటించాడు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయని, ప్రస్తుతానికి కేవలం హీరోను మాత్రమే సెలెక్ట్ చేశామని చెప్పాడు. అతడి పేరు mahesh babu అని మీలో చాలామందికి ఆయన తెలుసు అనుకుంటా. మహేష్ చాలా అందగాడు. వీలైనంత త్వరగా సినిమాను పూర్తి చేసి రిలీజ్ టైంలో మహేష్ను ఇక్కడికి తీసుకొచ్చి మీ అందరికీ పరిచయం చేస్తా అంటూ రాజమౌళి తాజాగా ఈ వ్యాఖ్యలు చేశాడు. దీంతో ఈ సినిమా ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా అని అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. సాధారణంగా రాజమౌళి సినిమాలకు అటు ఇండియాలో ఇటు ఓవర్సీస్లో ఎలాంటి వసూళ్లు వస్తాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రెండేళ్ల కిందట విడుదలైన త్రిబుల్ ఆర్ మూవీ రాజమౌళి ఇమేజ్ను రెండింతలు చేసింది. ఈ నేపథ్యంలో మహేష్ సినిమాకు 1000 కోట్లకు పైగా షేర్ వసూళ్లు వస్తాయనే టాక్ ఇండస్ట్రీ వర్గాల్లో నడుస్తోంది. కానీ ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి mahesh rajamouli కాంబో సినిమాపై సంచలన వ్యాఖ్యలు చేశాడు. మహేష్ బాబుకు అంత సీన్ లేదని, అసలు అతడికి ఈ రేంజ్ మార్కెట్ ఎక్కడుందని ఓ ఇంటర్వ్యూలో విమర్శించాడు. రాజమౌళితో మహేష్ నటిస్తున్న సినిమాకు 1000 కోట్లు రావు అంటూ మాట్లాడాడు. దీంతో ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తమ హీరోపై విమర్శలు చేయడంతో మహేష్ ఫ్యాన్స్ వేణుస్వామి మీద దుమ్మెత్తిపోస్తున్నారు. వేణుస్వామి విషయానికొస్తే ఇటీవల కాలంలో ఆయన స్టార్డమ్ అమాంతం పెరిగిపోయింది. స్టార్ హీరో రేంజ్లో ఆయనకు క్రేజ్ వచ్చేసింది. దానికి కారణం ఆయన చెప్పే విషయాలు. వాటిలో ఎంత నిజం ఉందో తెలీదు, కానీ కాంట్రవర్సీగా మాట్లాడే వేణుస్వామి మాటలు అభిమానుల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఈ క్రేజ్ కారణంగా సినిమా ఫంక్షన్లకు, సినిమా ఈవెంట్లకు, సినిమా ప్రారంభోత్సవాలకు వేణుస్వామి ముహూర్తాలు పెడుతున్నాడు. అలా సినిమా ఇండస్ట్రీలో భాగమయ్యాడు. వేణుస్వామికి గతంలోనే సినిమాలంటే ఇష్టం ఉండటంతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి పలు సినిమాల్లోనూ నటించాడు. జగపతి బాబు నటించిన జగపతి అనే చిత్రంలో పూజారి పాత్రను చేశాడు. ఆ తర్వాత superstar mahesh babu అతడు సినిమాలో త్రిష అక్క పెళ్లిని చేసే పూజారి పాత్రలోనూ వేణుస్వామి నటించాడు. చిన్న చిన్న పాత్రలు చేసుకునే ఆయనకు ఇప్పుడు స్టార్ హీరో లెవెల్ క్రేజ్ ఎందుకొచ్చిందంటే కారణం మాత్రం సమంత, నాగచైతన్య అనే చెప్పాలి. సోషల్ మీడియాలో యూట్యూబ్ ఇంటర్వ్యూలో ఓసారి సమంత, నాగచైతన్య పెళ్లి గురించి మాట్లాడుతూ, వీరు విడిపోతారని చెప్పుకొచ్చాడు. అయితే అప్పుడు ఎవరూ వేణుస్వామి మాటలను పట్టించుకోలేదు. కానీ నిజంగానే కొన్నాళ్లకు సమంత, నాగచైతన్య విడిపోతున్నట్టు ప్రకటించారు. దీంతో వేణుస్వామి తాను చెప్పింది నిజం అయిందంటూ మళ్లీ ఆ వీడియోలను బయటకు తీసి ప్రమోట్ చేసుకున్నాడు. దీంతో అభిమానులు వేణుస్వామి మాటలను నమ్మడం స్టార్ట్ చేశారు. ప్రభాస్ పెళ్లి విషయంలోనూ వేణుస్వామి మాటలు నిజం కావడంతో ఆయనకు స్టార్డమ్ వచ్చేసింది. తాజాగా mahesh rajamouli సినిమాకు 1000 కోట్లు కలెక్ట్ చేసే సీన్ లేదని చెప్పడంతో వేణుస్వామి మాటలు నిజమవుతాయో కావో కొన్నాళ్ల పాటు వేచి చూడాల్సిందేనని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.